రైల్వే కోడూరు నియోజకవర్గం మునగ భాగ్యమ్మ గారికి నలభై నాలుగు వేల రెండు వందల డెబ్బై రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును అందజేసిన ప్రభుత్వ విప్ MLA అరవ శ్రీధర్ మరియు ముక్క వరలక్ష్మి. ఓబులవారిపల్లి మండలం సున్నాపూర్ రాళ్లపల్లి గ్రామానికి చెందిన మునగ భాగ్యమ్మ గారికి ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా నలభై నాలుగు వేల రెండు వందల డెబ్బై రూపాయల మంజూరైన చెక్కును వారి స్వగృహం నందు ప్రభుత్వ విప్ మరియు రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్ మరియు రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు Kadapa urban development authority chairman Mukka Rupanandareddy సతీమణి ముక్కా వరలక్ష్మి అందజేశారు. అరవ శ్రీధర్ మాట్లాడుతూ ప్రజల కష్టాల్లో అండగా నిలబడటమే ధ్యేయంగా మా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుంది. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఎన్నో కుటుంబాలకు అండగా నిలుస్తున్నారు చంద్రబాబు నాయుడు అని తెలిపారు. ముక్కా వరలక్ష్మి మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యం కోసం ప్రభుత్వం అందిస్తున్న సీఎం రిలీఫ్ ఫండ్ సహాయం ద్వారా ఎన్నో జీవితాలు రక్షించబడుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో సాగుతున్న ఈ చేయూత ఎన్నో కుటుంబాలకు అండగా నిలుస్తోందని అన్నారు. కార్యక్రమంలో కూటమి నేతలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.